Hi viewers, మొన్న మన సికింద్రాబాద్ దగ్గర బేగంపేట balamrayi దగ్గర అంబేద్కర్ నగర్ అని ఒకటి. అక్కడ తరుణ్ అని చెప్పేసి ఒక 10 సంవత్సరాల పిల్లోడు, ఇంటర్మీడియట్, పాన్ షాప్ దగ్గరికి వెళ్ళాడు. అలా వెళ్తున్న మూమెంట్లో సాయి కిరణ్ అని చెప్పేసి ఒక అతను ఉన్నాడు. అతని షోల్డర్ ఇతను తగిలింది. ఇంక ఇద్దరు మధ్య చిన్నపాటి వాగ్వాదం. ఈ సాయి కిరణ్ వాళ్ళు జస్ట్ 1 మంత్ బ్యాకే వరంగల్ ఏరియా నుంచి ఇక్కడికి రెంట్కి వచ్చున్నారట. రెంట్ కూడా కాదు, సిటీలో ఏదో ఎత్తుక్కోవటం కోసం వచ్చి ఎవరెవరు, సాయి కిరణ్, ఇందులో కూడా తరుణ్ అని ఒక అతను ఉన్నాడు, పండు అండ్ శివశంకర్, వీళ్ళు నలుగురు. నువ్వు ఇక్కడే ఉంటాడని ఏదో సంథింగ్ బెదిరించినట్టుగా ఉంటావా, లేదంటే అప్పుడు ఛాలెంజ్ చేసినట్టుగా ఉన్నాడు. ఇక్కడే ఉంటా రారా అని చెప్పేసి ఆ పిల్లోడు అన్నట్టుగా ఉన్నాడు. ఎందుకంటే అంబేద్కర్ నగర్ వచ్చేసి ఈ పిల్లోడు ఉండే, ఎవరు ఈ తరుణ్ వాళ్ళ ఫ్యామిలీతో ఉంటారు. సో మా ఏరియాలో నన్నింటి బెదిరిస్తారు, మరి ఆ పిల్లడు ఉన్నాడు, మరి అలాంటిది నువ్వు ఇక్కడే ఉంటా అన్నాడు. రూమ్కి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పి కత్తులు తీసుకొని వచ్చారు. ఇక దారుణ దారుణంగా పాపం ఈ పిల్లోడు పొడిచారు. చుట్టుపక్కల వాళ్ళు వచ్చారు. ఈలోపు వీళ్ళు పారిపోయారు. ఇక ఆగమైన పాపం అబ్బాయిని గాంధీ ఆసుపత్రి తీసుకెళ్తే చనిపోయాడు. ఏంటి విషయం అంటే భుజం తగిలింది అంతే. భుజం తగిలింది, దాని దగ్గర గొడవ, చివరికి ఓ పిల్లోడు మరణం. నేను అదే అంటున్నానండి, దయచేసి గుర్తుంచుకోండి, ఎంత వీలైతే అంతవరకు మాటలతోనే క్లోజ్ అయిపోవాలి ఏదైనా. అండ్ వీలైతే క్షమించి వదిలేయండి, లేదా అవతలడితే తప్పు, ఇంకా గొడవ పడతాం తప్ప ఇంక వేరే ఛాన్స్ లేదు అండ్ వేరే ఆప్షన్ లేదు అనుకున్నప్పుడు చీ అనుకుని అన్ని చెల్లిపోండి అంతే. మళ్ళీ పైకి చీ చా తూ అంటూ హడావుడొద్దు. నేను చాలా సందర్భాల్లో చూస్తున్నా ఈ మధ్యకాలంలో హైదరాబాద్లో ఈ లాస్ట్ 4-5 డేస్గా చంపటాలు కానీ కొట్టుకోవటాలు కానీ ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు ఆల్మోస్ట్ అన్నీ కూడా బస్తీలుగా ఉన్నటువంటి చోట లేదా మిడిల్ క్లాస్ ఉండేటువంటి చోట్ల ఇటువంటి గొడవలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్నీ కూడా చిన్నపాటి తగాదులు ఏ ఒకటి లైక్ కావేలు ఉన్నాయి. చేతి వరకు దండం పెట్టి చెప్తున్నా. నా దగ్గర కూడా సబ్స్క్రైబర్ కామెంట్లు పెడుతున్నప్పుడు నాకు చాలా ఇబ్బందికరం కొన్ని కామెంట్లు ఉంటాయి. నేను Reply పెట్టాలని పిచ్చి కోపం వచ్చింది నాకు ఒకసారి. అప్పుడు నాకు అనిపించింది, వాడు గలీజ్ పని చేశాడు, నేను కూడా గలీజ్ పని చేస్తాను, నాకు ఒకటి తేడా ఏముంది, ఛీ అది దాన్ని తీసేస్తా కామెంట్ అంతే. అది మరీ ఘోరంగా పర్సన్ బ్లాక్ చేస్తా. అందుకని పిచ్చి పిచ్చి కామెంట్లు ఇచ్చుకుంటూ పిచ్చి పిచ్చి కామెంట్లు Reply ఇచ్చుకుంటూ పోతే నా వాల్యూ నేను తగ్గిపోవటమే అండ్ నా బ్రెయిన్ దొబ్బేసిద్ది. అండ్ చూసే మీకు కూడా ఏంటి ఈయన జర్నలిస్ట్ అయ్యండి, ఈయన కూడా వాళ్ళలాగా మారాడేంటి అన్న ఫీలింగ్ వస్తే అయిపోయా, నా పని అయిపోయా, ఇంకేముంది ఇంకా. సో అందుకని అనేది మీ స్థాయి ఏంటో మీరు తెలుసుకోండి. ఒకవేళ మీ స్థాయి ఏంటో మీకు తెలిసిన అనుకోకుండా ఫ్రస్ట్రేషన్లోనో కోపంలోనో, ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నానయ్యా, ఏదో ఒక వీడియోనో ఒక టాపిక్ తీసుకొని నేను ఇచ్చా. బట్ ఆ తర్వాత అసలు నేను తీసుకున్న టాపిక్ కాదు, నేను టచ్ చేసిన టాపిక్ కాదు, అందులో ఉన్న అంశాలు కూడా కొంచెం ఎక్కడో ఏదో నేను తేడా కొట్టింది, నేను వాడుకున్న పదాలు వాడతామో లేదన్నప్పుడు ఇన్ఫర్మేషన్ కొంచెం రాంగ్ ఏదో చేశా. Then నా కామెంట్లో చెప్పారనమాట, మీరు వాడాల్సింది కాదు ఇది, మీరు చేయాల్సింది కాదు ఇది, అండ్ అది మా గురించి చెప్పారు, తప్పు చెప్పారు, సంథింగ్ లేదంటే ఏదో మొత్తానికి వచ్చింది. అప్పుడు నాకు అనిపించింది, అరే నేను తీసుకోవాల్సిన టాపిక్ కాదే ఇది అని చెప్పేసి రియలైజ్ అయ్యా, వీడియో తీసేసా. ఇంకేదైనా కామెంట్లు వస్తే ఛా రియాక్ట్ కాకూడదు, తీసుకుంటా పోవాలి అంతే నేను. సో నేనేమంటాను, అనుకోకుండా ఎప్పుడైనా ఒకటి జరిగినా దాని నుంచి లెసన్ నేర్చుకుందాం, మనల్ని గొప్పగా మార్చుకుందాం. బట్ ఒకటి జరిగినా వంద జరిగినా ఒకటేలే అని చెప్పేసి ఆ వేలో వెళ్ళొద్దు. అండ్ ఒకటైనా సరే ఎందుకు వదలాలని చెప్పేసి ఆ వేలో వెళ్ళొద్దు. నేను చెప్పేది కొంచెం నచ్చొచ్చు నచ్చకపోవచ్చు. కరోనా తర్వాత ఎప్పుడు పోతాం ఏంటో తెలియట్లేదురా బాబు. ఉన్నంతకాలం హ్యాపీగా బతికేద్దాం, వీలైతే క్షమించేసేయండి, ఛీ ఇంకోటితో వద్దనుకుంటే దూరంగా వెళ్ళిపోండి, ఆడదైనా మగవాడైనా ఎవడైనా కానీ. సింపుల్గా నేను చెప్పేది, ఉన్నంతకాలం సంతోషం బతుకుదాం, 10 మందికి సంతోషాన్ని పంచుదాం, అంతేగాని గొడవలు వద్దు. It's my sincere request.